మీ సైన్యం గురించి తెలుసుకోండి అంటూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సబ్ ఏరియా సైనికాధికారులు హైదరాబాద్ గోల్కొండ కోట వేదికగా నిర్వహించిన మేళా విశేషంగా అలరించింది. మేళాను ప్రారంభించిన గవర్నర్ జిష్ణుదేవ్ సైన్యం వాడే వివిధ రకాల ఆయుధాలను ప్రదర్శిస్తూ ఏర్పాటు చేసిన స్టాళ్లను తిలకించారు. సైనికులు నిర్వహించిన మార్షల్ ఆర్ట్స్, పంజాబ్ రెజిమెంట్కు చెందిన సిబ్బంది విన్యాసాలను గవర్నర్ వీక్షించారు. సైన్యం గురించి యువత, విద్యార్థులు నేటి తరానికి అవగాహన కల్పించడం సహా వారు ఉపయోగించే ఆయుధాల గురించి తెలుసుకోవడం కోసం ఈ తరహా ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. మేళాకు పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజలు సైన్యం వాడే ఆయుధాలు ఒకే చోట వీక్షించడంపై ఆనందం వ్యక్తం చేశారు. 3 రోజుల పాటు ఈ ప్రదర్శన కొనసాగనుందని అధికారులు తెలిపారు.